అమెరికాలోని పశ్చిమ ప్రాంతంలో కురిసిన భారీ వర్షానికి వరద పోటెత్తింది. మిన్నెసోటాలోని బ్లూ ఎర్త్ కౌంటీలో the ర్యాపిడన్ డ్యామ్ వరద తీవ్రతకు బద్దలైంది. దీంతో Iowa, South Dakota, Minnesota, Nebraska రాష్ట్రాల్లోని 30 లక్షల మందిపై వరద ప్రభావం పడింది. సౌత్ డకోటాలోని నార్త్ సియోక్స్లో రైల్వే వంతెన నీటి ప్రవాహం తీవ్రతకు కుప్పకూలిపోయింది.
అమెరికాలో వరదలు తీవ్రమయ్యాయి. ఆ ప్రవాహ తీవ్రతకు ఓ డ్యాం బద్దలై జనావాసాల్లోకి నీరు చేరింది. Iowa, South Dakota, Minnesota, Nebraska రాష్ట్రాల్లో దాదాపు 30 లక్షల మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మిన్నెసోటాలోని బ్లూ ఎర్త్ కౌంటీలో the ర్యాపిడాన్ డ్యాం వరద తీవ్రతకు బద్దలైంది. దీంతో అక్కడి సమీప ప్రాంత ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ ఘటనలో డ్యాం కొంత దెబ్బతిన్నట్లు అధికారులు తెలిపారు. దక్షిణ మిన్నెసోటా ప్రాంతం ఇప్పటికీ వరదలోనే ఉంది. ఈ వారాంతంలో అయోవాలో వచ్చిన వరదల్లో ఓ వ్యక్తి కొట్టుకుపోయినట్లు అధికారులు చెప్పారు. దాదాపు 11,000 మంది జీవించే స్పెన్సర్స్ నగరం, క్లే కౌంటీలకు ఇతర ప్రాంతాలతో పూర్తిగా సంబంధాలు తెగిపోయాయి. 383 మందిని వరద నుంచి కాపాడారు. సయోక్స్ నగరానికి చెందిన ఫైర్ మార్షల్ ఈ వరదను తాము ఊహించలేకపోయినట్లు వెల్లడించారు. సౌత్ డకోటాలోని నార్త్ సియోక్స్లో రైల్ రోడ్డు వంతెన నీటి ప్రవాహం తీవ్రతకు కుప్పకూలిపోయింది. ఈ రైల్వే వంతెన అయోవా నుంచి దక్షిణ డకోటాలోని ప్రాంతాలను కలుపుతుంది. 1993లో వచ్చిన భయానక వరదలను ప్రస్తుత పరిస్థితి గుర్తు చేస్తోందని అయోవా గవర్నర్ కిమ్ రెనాల్డ్స్ పేర్కొన్నారు. ఇక్కడ ప్రధాన వ్యాపారాలు మొత్తం మూతపడ్డాయని, ఆసుపత్రులను ఖాళీ చేయించినట్లు వెల్లడించారు. ఇక ఈ వారం మొదట్లో నీటి ప్రవాహ తీవ్రత ఎక్కువగా ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నీరు మొత్తం మిస్సోరీ, మిసిసిపి నదిలోకి చేరనుంది. మరోవైపు వరదలు సంభవించిన ప్రాంతాలలో సోమవారం 38 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అటు అమెరికాలోని మెజారిటీ ప్రాంతాలలో కూడా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.